ఒక దఫా సభ్యత్వ నమోదు జరుగుతుంది. ఎంతమందికి జరిగింది, ఎక్కడ జరిగింది, ఎక్కడెక్కడ ఏవైనా లోటుపాట్లు ఉన్నాయా, అవన్నీ 3 రోజులు మళ్ళీ సమీక్షించుకున్న తర్వాత 1వ తారీఖు అక్టోబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మరలా ఈ సభ్యత్వ నమోదు జరుగుతుంది. ఈ సభ్యత్వ నమోదు ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎవరితో చేయాలి, ఏదైనా ఇబ్బందులు ఉంటాయా, ఈ అన్నిటి విషయాల కోసం పార్టీ అంతర్గత సమావేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండలాల వరకు కార్యశాల నిర్వహించడం జరిగింది. ఎవరైతే ఆ మండలాల్లో భారతీయ జనతా పార్టీ కార్యశాలకి, వర్క్షాప్కి హాజరయ్యారో వాళ్ళు ఈ సభ్యత్వాన్ని ఎలా నమోదు చేయించాలి అన్నది వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ ఎవరికైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసి వాళ్ళ సభ్యులుగా కొనసాగడానికి మీ సభ్యత్వాన్ని సరళీకృత పద్ధతిలో ఎలా తీసుకోవాలో చెప్పడానికి వాళ్ళు మీకు సహాయపడతారు. అవన్నీ విషయాలు ఇప్పుడు మనం తర్వాత మాట్లాడుకుంటే విషయాలన్నీ మీకు తెలియజేస్తారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం కోసం 2వ తేదీ నుంచి ఈ 40 రోజులు పార్టీ సభ్యులందరూ కూడా మన భారతీయ జనతా పార్టీని అనపర్తి నియోజకవర్గంలో అత్యంత పటిష్టమైన సంస్థాగత బలోపేతంగా మార్చడం కోసం మీరందరూ కూడా కష్టపడి పనిచేసి మరింత మందిని మన కుటుంబ సభ్యులుగా చేర్చుకొని తద్వారా సంస్థాగతంగా బలోపేతమయ్యి ఇక్కడ ఎన్డీఏ కూటమి మరలా వచ్చే ఎన్నికల్లో కూడా తప్పకుండా విజయం సాధించే విధంగా మనందరూ భారతీయ జనతా పార్టీ సభ్యులుగా సహకరించాలని కోరుతూ ఈ కార్యక్రమానికి ఇప్పుడు రాష్ట్ర నాయకులు, మాజీ జిల్లా అధ్యక్షులు ఏపీఆర్ చౌదరి గారు వచ్చేసారు. ఆయన ఈ కార్యక్రమం గురించి మీకు విషయాలు తెలియజేస్తారు. ఒకసారి మాట్లాడిన తర్వాత ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నా అది చివరిగా లాస్ట్లో మాట్లాడినప్పుడు మీ ప్రశ్నలన్నిటికీ సందేహాలన్నిటికీ సమాధానం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏపీఆర్ చౌదరి గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. పార్టీ ఉన్నతి కోసం, అదేవిధంగా భారతదేశ భవిష్యత్తు కోసం మేము పనిచేస్తాము నిరంకుశంగా ఎవరైతే మరలా తమ అనుమతిని తెలియజేస్తారో వారు మాత్రమే సభ్యులుగా ఉండాలన్నది పార్టీ అభిమానం. ఈ కార్యక్రమం సెప్టెంబర్ 2వ తారీఖు నరేంద్ర మోడీ గారి సభ్యత్వ నమోదుతో ప్రారంభమై అన్ని రాష్ట్రాల్లో అక్టోబర్ వరకు కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి 6 సంవత్సరాలకి జరిగినప్పుడు ముందుసారి జరిగిన సభ్యత్వంలో దాదాపు 8 నెలలు 9 నెలల సభ్యత్వానికి సమయం దొరికింది. కానీ అనేక కారణాల రీత్యా ఈసారి సభ్యత్వ నమోదు కేవలం ఒక నెల రోజుల సమయం మాత్రమే ఇవ్వడం జరిగింది. 40 రోజులు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం 2024కు సంబంధించి మన నియోజకవర్గ సర్వసభ్య సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన నియోజకవర్గ కన్వీనర్ శ్రీ శివకృష్ణరాజు గారికి, కార్యక్రమంలో పరిశీలకులుగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న పూర్వపు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు ఏపీఆర్ చౌదరి గారికి, మరో పరిశీలకులు గుర్రాల వెంకట్రావు గారికి, అదేవిధంగా పెద్దలు సరస్వతి నాగేశ్వరరావు గారికి, 4 మండలాల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులకు, వివిధ గ్రామాల సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు, సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మరి బుల్రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పేర రామచంద్రపురం నుంచి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మొన్న 2 రోజుల క్రితం ఎవరైతే మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస స్వామి గారి సమక్షంలో మరి వైస్ ఎంపీపీ బిక్కవోలు, ఊలపల్లి, సముద్రంపేట గ్రామాల సర్పంచులు, నలుగురు ఎంపీటీసీ సభ్యులు, వివిధ గ్రామాలకు చెందిన 10 మంది వార్డు సభ్యులు, పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఆ రోజు చేరడం జరిగింది. ఈ విధంగా ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీలోకి చేరాలి, భారతీయ జనతా పార్టీలో పనిచేయాలనే ఒక ఆలోచన సామాన్య ప్రజానీకంలో కూడా ఎక్కువగా వచ్చింది. దానికి ప్రధానమైన కారణం గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు, భారతదేశం ఏ విధంగా బలీయమైన శక్తిగా రూపాంతరం చెందుతూ ఉంది, ఇటు ఆర్థికంగా కానీ సైనిక విషయంలో కానీ అన్ని విషయాల్లోని ఇవాళ భారతదేశం ఒక అత్యద్భుతమైన శక్తిగా తీర్చిదిద్దబడతా ఉంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. మరి గతంలో భారతదేశం ప్రధానులు కానీ, భారతదేశం రాష్ట్రపతులు కానీ వివిధ దేశాల్లో పర్యటించినప్పుడు ఏ విధమైన ఆహ్వానాలు, స్వాగత సత్కారాలు ఉండేవి. ఇటీవల కాలంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇతర దేశాల నుంచి వస్తున్న ఆదరణ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి బేరీజు వేసుకుంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంత బలీయంగా భారతదేశంలో ఉంది అనేది మనందరికీ అర్థమవుతూ ఉంది. అదేవిధంగా అనేక విషయాల్లో భారతదేశంలో ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి రాజ్యాంగ విషయంలో కానీ, రాజకీయ విషయాల్లో కానీ, అదేవిధంగా ఆర్థిక విషయాల్లో కానీ ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఇవాళ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్న నేపథ్యంలో సామాన్య ప్రజానీకం కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని ఆలోచన చేస్తున్న నేపథ్యం ఇవాళ. అటువంటి నేపథ్యంలో ఇవాళ మనం సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టుకోవడం జరిగింది. మరి మనం కూడా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ నేను శాసనం ఇందాక చౌదరి గారు చెప్పారు, ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాల్లో ఏకైక భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా నేను ఉండడం, అదేవిధంగా ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు ఉండడం వల్ల ఇక్కడ మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంది. దీనికి కూడా మనం ఒక నూతన విధానం, ఒక నూతన వరవడిలో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వాన్ని చేర్పించాల్సిన బాధ్యత ఇవాళ మీ అందరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడో గ్రామంలో కూర్చుని పేర్లు రాయడం కాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ విధానాల్ని వారికి వివరించడం ద్వారా పెద్ద ఎత్తున సభ్యత్వాన్ని నమోదు చేయాల్సింది వాళ్ళ కార్యకర్తల్ని నేను కోరుతా ఉన్నాను. మరి జిల్లా పార్టీ తరఫున 4 మండలాలకి నలుగురు పరిశీలకులను వేయడం జరిగింది. ఒకటి చౌదరి గారు, ఒకటి మరి కృష్ణారావు గారు, అదేవిధంగా హారిక్ గారు, వెంకటరావు గారు, రజనీ గారు, ఈ నలుగురిని 4 మండలాలకి పరిశీలకులుగా వేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గం నుంచి కూడా ప్రతి మండలానికి ఎవరైతే కొద్దిగా యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని వీళ్ళకి జత చేయడం జరుగుతుంది మండల పార్టీ అధ్యక్షులు తోడుగా. వీరందరూ కలిసి ప్రతి గ్రామంలోని పర్యటించి ప్రతి గ్రామంలోని పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాం. పెద్దలు చెప్పినట్టుగా మరి మనం అత్యధికంగా ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలి. తద్వారా ఏదైతే మన ఎన్నికల్లో కూటమికి అఖండ విజయం సాధించి పెట్టిన ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉన్నారనే విషయాన్ని రాష్ట్రానికి తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇప్పుడు మెంబర్షిప్ ఏ విధంగా చేయాలనేది రాజుగారు మీ అందరికీ సవివరంగా చెప్పడం జరిగింది. మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. అదేవిధంగా ప్రతి క్రియాశీల కార్యకర్త 100 మందిని చేరిస్తే వాళ్ళ క్రియాశీల కార్యకర్తగా వాళ్ళు రూపాంతరం చెందారు. రేపు పార్టీలో పదవులు బాధ్యతలు ఇవ్వాలంటే తప్పనిసరిగా క్రియాశీల కార్యకర్త అయి ఉండాలనేది పార్టీ విధానం. ఆ విధానాన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ఇప్పుడు ఒక ఫార్మాట్ ఇచ్చారు, ఈ ఫార్మాట్ ప్రకారంగా ప్రతి ఒక్కరూ తమ పరిధిలో ఎంతమందిని జాయిన్ చేశారనేది ఇది చేసి పార్టీ ఆఫీస్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మమ్మల్ని క్రియాశీలక కార్యకర్తగా గుర్తించడం, మీకు బాధ్యతలు అప్పగించడం కూడా జరుగుతుంది. ఎవరు బాధ్యతలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నారో వారి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి వాళ్ళ నూతనంగా పార్టీలో జాయిన్ అయిన పేర రామచంద్రపురం నాయకులందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, మరి బుల్రెడ్డి గారు ఏ విధంగా అయితే చురుగ్గా ఉన్నారో అదే విధమైన చురుకుదనం ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు కోరుకునేది ఆ విధమైన చురుకుదనం కావాలి. ముఖ్యంగా పెదపూడి మండల అధ్యక్షులు కోరుతా ఉన్నా, ఇప్పుడు హాజరు లేదండి ఇక్కడ. ఇక్కడ పెదపూడి మండలం నుంచి ఇద్దరే కనిపించారు, హాజరు వచ్చే విధంగా కూడా చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you.
Shri Nallamilli Ramakrishna Reddy గారు సభ్యత్వం తీసుకుంటున్నారు. మనం ఆన్లైన్ ద్వారా 8800002024 ఆ నంబర్కి మనం మిస్ కాల్ చేయడం వల్ల ఒక మనకి మెసేజ్ వస్తుంది, మెంబర్షిప్ మెసేజ్. దాంతోపాటు ఒక లింక్ కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేయడంతోనే మన యొక్క